బెదిరించడమే. ఈడు విలేకరట నన్ను బెదిరించేస్తున్నాడు.
నువ్వు బళ్ళు చెప్తారు కదా.
ఆగరే వాళ్ళతో ఎందుకురా, వాళ్ళు అవడాగడే ఏదో ఏట్ అయిపోతుంది.
ఆ మామూలు చెప్తున్నావు. మైనింగ్ బిల్ ఉందని చెప్పి మీకు ఇబ్బంది ఏముందన్న?
ఈ టెప్పుగాడు
మాకు ఇబ్బంది ఏం లేదు, మాకేంటంటే ప్రెస్ వాళ్ళు ప్రెస్ వాళ్ళు
ఏదైనా సరే మైనింగ్ బిల్ ఉంది కదా.
లేదు తెప్పు లేదు, ఎలా ఎలా ఏం పీక్కుండా పీక్కోరా పీక్కో,
మామూలు చెప్పించారు మైనింగ్ బిల్లేనా?
మాకు ఇబ్బంది లేదని చెప్పాను.
ఏం పీక్కుండా పీక్కో.
మరి ఇబ్బంది లేదు, ఎందుకు వచ్చారు? మరి ఇబ్బంది లేదు మరి.
నువ్వో నేను తేలిపోతాను దెంగ,
వేరే వచ్చింది.
మరి ఎవరు వస్తుంది? రే మామూలు చెప్తున్నాం, సోషల్గా చెప్తున్నాం.
నువ్వో నేను తేలిపోతే పూకునా కూడా ఈడు వచ్చేసి లవడాగాడు బెదిరించేస్తాడు లవడాగాడు.
మైనింగ్ బిల్ ఉందని చెప్పి ఎవరు ఆపరా ఎందుకు?
అది ఫోన్ చేయరా. రోజు పుంగనాలు కొట్టిండు రెండు, రోజు పుంగనాలు కొట్టాను.
ఏం ఇబ్బంది నీకు?
ఎందుకు తమ్ముడు రమ్మని ముందు రమ్మని, ఇక్కడ ఉంటాను, తెల్లవారు ఇక్కడ ఉంటాను, రమ్మని.
నువ్వు ఎక్కడ కాదు లవడ, ఎక్కడున్నా కొడతాను నేను, నాకు తెలిసి నువ్వు ఎక్కడున్నా కొడతాను నేను.
చంపే నువ్వు చంపేవయ్యా బాబు, చంపే. మరి మీ పెద్ద లెక్క ఏంటి? మర్డర్లు చేయడం నీకు, మర్డర్లు చేయడం, నీకు మర్డర్లు చేయడం పెద్ద లెక్క ఏంటి నీకు?
చూసుకో డేట్ రాసుకో, ఇవాళ ఇరవై ఇవాళ ఐదో తారీఖు రాసుకో.
రాసుకో.
డైలీ వారానికి ఒక కోటింగ్ నీకు ఉంటుంది, వారానికి ఒక తెర ఉంటుంది కోటింగ్.
వారానికి ఒకసారి కొట్టించేత, డైలీ కొట్టించేత, అది మర్డర్ చేయించి చంపే చంపే.
నేను చంపనురా, నేను భయాన్ని ఎలాగ చూపిస్తాను. అది నాకు
భయం నా బ్లడ్లో లేదు భయం ఉందా?
నా లవడలేదు.
నువ్వు నన్ను భయపెట్టలా, నువ్వు నువ్వు నన్ను భయపెట్టలేవు.
ఏదబా పూకున సొల్ల ఏదప్ప ఏది నా సొల్ల మొగోడు ఏది ఏది ఏడ్రా నువ్వు మొగోడివి నా లవడ.
ఈ టైంలో పన్నెండు గంటలకు ఒక్కడిని వచ్చానంటే మగోడు నేను. నువ్వు నలుగురు నేర్చుకొచ్చావు, నీకు నాకు చెప్తున్నావు. ఏ తమ్ముడు, ఒకరిని వచ్చింది నేను, నలుగురు నేర్చుకొచ్చాడు.
నువ్వు బెదిరించడమా?
అయితే ప్రెసిడెంట్ పోవడం ఏదో మాట్లాడి మాట్లాడుకోండి,
పర్లేదు, ఏం నేనేం మాట్లాడను, నేను కామకుంటాను, నేనేం లేదు.
బెదిరించడమా నువ్వు? నువ్వు బెదిరించడమా
మాట్లాడి మరి ఎందుకు
నేను తొమ్మిది నుంచి వస్తున్నాను, తొమ్మిది
పూకునా కొడకనా?
ప్రెసిడెంట్ పోవడం ఆడి
నుంచి వస్తుంటే ఇక్కడ ఆగాను.
నువ్వు బెదిరించడమా?
ఎవరా నేను బెదిరించానా?
మరి మరి ఫోన్ మాట్లాడలేదు కదా.
ఏ తమ్ముడు, మేము బెదిరించావా?
ఎవడా అంటే పేరు చెప్పడు.
లేదు మాట్లాడుకోండి. ఏంటో ఇష్యూ ఏంటో ఇష్యూ ఏంటో మాట్లాడుకోండి.
తమ్ముడు నువ్వు నువ్వే రామకృష్ణే కదా, బెదిరించానా? నీ ఫోన్ నుంచి మాట్లాడతా చూడొచ్చా?
అన్నీ ఎందుకు ఇష్యూ ఏంటో మాట్లాడుకోండి.
నేను మాట అన్నని చెప్పానా?
అవడా ఏం చేస్తాడు?
దేని గురించి వచ్చారు ఏటో
మనం ఆడుకునే పని ఉంది తమ్ముడు.
ఓరే ఎలా ఎలాంటి వాళ్ళు చాలా మంది చూసాను లవడా.
ఫోన్ మాట్లాడదా? మరి ఎందుకు ఫోన్ మాట్లాడలేదు నువ్వు?
ఫోన్ మాట్లాడలేదు, మాట్లాడినాడు అతను.
ఆడు లవడా ఆటలు ఏంట్రా సొల్లనే.
మరే నీ పేరు చెప్పలేదు, మరి భయపడలేదు నువ్వు? మరి పేరు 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 చెప్పాలి కదా. మరి విలేకరు పేరు చెప్పాలి కదా. మరి నీట్గా పేరు పొద్దున మరి
నేను ఎందుకు మాట్లాడతా? అతను మాట్లాడాడు.
ఏదో వీడు విలేకరి, లవడా విలేకరి.
ఎందుకంటే నువ్వు విలేకరు కట్టే పేరు చెప్పాలి కదా, పలానా విలేకరని.
ఎందుకులే పోలే వివాదం ఉంటే ఆలోచన. ఈ వ్యాపారం నాది కాదని ఆలోచించాను అనుకో, నీకు లేక ఆతల బాధలు తొక్కేస్తాను. ఇది నాకు అవసరం లేదని ఆలోచించాను. ఇది నాకు వద్దు అనుకున్నాను అనుకో, కనపడడం అన్వర్లో.
నేనా?
ఇది నాకు వద్దు అనుకుంటే చెప్తున్నాను, లెక్కేసుకో, రాసుకో కావాల్సని.
నేను కనపడినా, నేను కనపడినా, నేను కనపడినా.
కనపడో. నేను నాకు వద్దనుకుంటే ఈ క్షణం నేను డిసైడ్ అయిపోయాను అనుకో, రోజు కోటింగ్ నీకు పూక. నీకు ఇలాంటి వాళ్ళు చాలా మంది చూసాను పూక నా కొడక.
నీకు ఇప్పుడు కాదు మర్చిపోతున్నావు.
అది
తమ్ముడు వచ్చి ఒక సింగల్ వచ్చాడు తమ్ముడు.
ఏడ్రా తెప్పు నీ ఎదవ పూకు నీ ఏట పదివేలు బాకీ నువ్వు ఇవ్వలేకపోతే లవడగాడి నీ ఎదవ ఊరి నిండా అప్పులే నీ ఎదవ పూకు నా దెంగన ఊరి నిండా అప్పులే నా లవడంగా కొట్టే పూకు నాలుగు కొట్టించారు నా లవడ చాదలబా లవడగాడివి చదవా కొంచెరా.
అది నువ్వు నలుగురు నేర్చుకొచ్చా, నీకు నాకు తేడా చెప్తావు. ఫోన్లేండి బాబు గురుగారు, మీ డబ్బు మాట మాటలో మర్యాద మాట్లాడు. ఎందుకు నీకు నాకు మర్యాద మాట్లాడు అన్నా. ఎందుకు ఫోన్ చేయమని తప్పే ఉంది, రమ్మను.
చంపేస్తారా? చంపే కొట్టేస్తా, కొట్టే. ఎక్కడే ఉంటానా?
బాధ్యతలు మీద నుంచి ఏదో సోది పూకున తేగ నీ బతుకు పూకున సొల్ల ఏదో బతుకు బతుకు ఎదవా చెత్తలని చూడకనా చేస్తా పూకున తేగ.
అర్థమైందా? ఎక్కడికి వెళ్ళి ఎక్కడే ఉంటాను, రమ్మని. నువ్వు కొట్టే. పో, నా బతుకుని చెప్తే నీ బతుకుని చూసుకో ముందు. చాలు, నా బతుకు చూద్దాం లేదా?
మళ్ళీ మాట అంటాడు లవడాగాడు. ఏం పీక్కుంటే పీక్కో, ఇగో ఫోటో తీసుకో, జిప్పిప్పి నా సొల్ల చూపిందాను చూసుకో, ఇగో ఇగో నా సొల్ల చూపిందాను చూసుకో.
అలాగే అలాగే
ఏదో పూకులా తేంగ ఏదో పూకులని చూడకనా.
అలాగే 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 చూపెడదాం.
పొద్దున ఫోన్ చేయండి రా, పూకునాలు కొట్టిన తర్వాత సొల్లగా తర్వాత చూసుకున్నా లవడగానే.
నువ్వా మరి మాట మర్యాద మాట్లాడు, మాట మర్యాద మాట్లాడు, మాట మర్యాద మాట్లాడు నువ్వు, అర్థమైందా? మాట మర్యాద మాట్లాడు నువ్వు, మాట మర్యాద మాట్లాడు.
లావడా నువ్వు మరి నీకు మర్యాద ఇచ్చారు లావడగడివి, నీకు మర్యాద ఇచ్చారు పూకునా కొడక, నీకు మర్యాద ఇచ్చారు పూకునా.
అది అది మాట మర్యాద మాట్లాడు. నువ్వు వ్యాపారం చేసుకుంటూ చేసుకో అందంగా.
ఫోన్ చేయండి, పూకునాలు కొట్టాను లాంచే కొడుకు తర్వాత చూసుకోవచ్చు.
అది నువ్వు ఆట చేసుకుందా కొట్టే, ఏం కొట్టేస్తా?
పూకునా కొడుకు ఆవిడ కొట్టడం బాధ్యత లాంచే కొడక,
ఏ చంపేస్తావు?
తప్పుడు
నోరుమోయ్, మాట అందంగా మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు, మాట
బాధ్యత లాంచే కొడక డ్రామాలు తిందాం యాదవ పూగా తేంగ.
పద్ధతిగా మాట్లాడు. నేను ఒక్కడిని వచ్చాను, నువ్వు ఎంతమంది దత్త తెచ్చుకో, ఎక్కడే ఉంటాను నేను.
అసలు నీదే తెచ్చుకుంటే లావడా, నీదే
ఏంటి
ఏవయ్యా బాబు, ఇలాంటి చాలా మంది బెదిరింటారు మమ్మల్ని.
తెచ్చుకుంటే పూకునా కొడకనా,
డిస్కషన్ జరిగి ఒకసారి మాట్లాడండి.
బెదిరించేసావు కానీ
పూకునా పూకునా సొల్ల నీదే తెచ్చుకుని లావడాగడివి.
డిస్కషన్ జరిగి ఏం మాట్లాడండి. ఫ్రెష్ అంటున్నారు కదా, ఫ్రెష్ చేయమన్నారు కదా, అతను చేయమన్నారు కదా, మరి ఎవరు వచ్చారంటే మనకి
వీడి కోసం మళ్ళీ నాకు ఫోన్ చేయరు మీరు. ఆ తెప్పి సిగిరిగాడు మళ్ళీ ఇదే చెప్పు. నా సుల్ల వ్యాపారం ఇది, నాకు వ్యాపారం నాకు లెక్క కాదురా లవడాగే, నాకు ఈ వ్యాపారం లెక్క కాదురా సుల్లగా. ఏదో సోది పూకు దగ్గర పూకునాలు కొట్టండి రా సొల్ల. డైలీ కోటింగ్ ఎడికి నీకు డైలీ కోటింగ్ రాసుకో, నీ డైలీ కోటింగ్ నువ్వు ఎక్కడ కాసుకుంటావు కాసుకో, ఎవడొస్తాడో చూసుకో, నీ డైలీ కోటింగ్. పూకునా కొడక ఏదో సోది పూకాలు అందరూ బెదిరించడమే. ఈడు విలేకరట నన్ను బెదిరించేస్తున్నాడు.
ఏమైంది? ఏం కావుతారు ఏంటి ఆటో?
ఏదో ఏ దొంగ దొంగతనం చేస్తున్నాడు, దిగేసాను నేను ఏదో బంగారం.
ఇక్కడ మైనింగ్ మైనింగ్ బిల్లు ఉంది కదా నీకు, భయం ఏంటి? ఒక మైనింగ్ బిల్లు ఉన్నారా బాస్?
పూకునా ఎందుకురా ఎందుకురా ఊరుకుంటే ఎద వేసాలు దిగుతున్నాడు వేసాడు.
మీరు ఎందుకు చేస్తారు బళ్ళు? నువ్వు బళ్ళు ఎందుకు చేస్తున్నారు ఇక్కడ?
మైనింగ్ బిల్ కోసం.
ఆగరా రే వాళ్ళతో ఎందుకురా, వాళ్ళు అవడాగడే ఏదో ఏట్ అయిపోతుంది ఈ
ఆ మామూలు చెప్తున్నావు, మైనింగ్ బిల్లు ఉందని చెప్పి మీకు ఇబ్బంది ఏముందన్న?
మాకు ఇబ్బంది ఏం లేదు, మాకేంటంటే ఫ్రెష్ వాళ్ళు ఫ్రెష్ వచ్చారు,
తెప్పుగాడు వీడు.
ఏదైనా సరే మైనింగ్ బిల్లు ఉంది కదా, మామూలు చెప్పింది మైనింగ్ బిల్లేనా?
లేదు చెప్పు లేదు, ఎలా వాళ్ళ ఏం పీక్కుంటే పీక్కోరా పీక్కో, ఏం
మాకు ఇబ్బంది లేదని చెప్పారు కదా.
మరి ఇబ్బంది లేదు, ఎందుకు వచ్చారు?
పీక్కుండా పీక్కో.
మాకు ఇబ్బంది లేదు మరి.
నువ్వు నేను వెళ్ళిపోతాను
వేరే వచ్చాడు.
మరి ఎవరు వచ్చినా సరే వాళ్ళు చెప్తున్నాను, సోషల్గా చెప్తున్నాను, మైనింగ్ బిల్లు ఉందని చెప్పి ఎవరు ఆపరని చెప్తున్నారు.
నువ్వు నేను వెళ్ళిపోతే పూకునా కూడా వీడు వచ్చేసి లవడాగడు బెదిరించేస్తాను లవడాగా.
అది
రెడ్డి గారు ఫోన్ చేయరా, రోజు పుగ్నాలు కొట్టండి రండి, రోజు పుగ్నాలు కొట్టండి.
ఏం ఇబ్బంది మీకు?
ఎందుకు తమ్ముడు రమ్మని ముందు రమ్మని ఇక్కడ ఉంటాను, తెల్లవారు ఇక్కడ ఉంటా రమ్మని.
నువ్వు ఎక్కడ కాదు లవడ, ఎక్కడున్నా కొడతాను నేను.
చంపే నువ్వు చంపేవయ్యా బాబు, చంపే.
నాకు చెప్పి నువ్వు ఎక్కడున్నా కొడతాను నేను, చూసుకో.
మీ పెద్ద లెక్క ఏంటి? మడలు చేయడు నీకు, మడలు చేయడు, నీకు మడలు చేయడు పెద్ద లెక్క ఏంటి నీకు?
డేట్ రాసుకో. ఇవాళ ఇరవై ఇవాళ ఐదో తారీఖు రాసుకో.
రాసుకో.
డైలీ వారానికి ఒక తెర కోటింగ్ నీకు ఉంటుంది.
వారానికి ఒకసారి కొట్టించేత, డైలీ కొట్టించేత, అది మర్డర్ చేయించు.
వారానికి ఒక తెర ఉంటుంది కోటింగ్. నేను చంపను రా, నేను భయాన్ని ఎలా చూపిస్తాను.
చంపే చంపే భయం నా బ్లడ్లో లేదు, భయం ఉందా?
అది నా నా లవడ లేదు.
నువ్వు నన్ను భయపెట్టలేవు, నువ్వు నువ్వు నన్ను భయపెట్టలేవు.
ఏదబా సొల్ల ఏదప్ప ఇది నా సొల్ల మొగోడు.
ఈ టైంలో పన్నెండు గంటలకు ఒక్కడిని వచ్చానంటే మగోడు నేను, నువ్వు నలుగురు నేర్చుకొచ్చావు, నీకు నాకు చెప్తున్నావు.
ఏది ఏది ఏడ్రా నువ్వు మొగోడివి నా లవడా.
ఏ తమ్ముడు, ఒకరిని వచ్చింది నేను, నలుగురు వచ్చి వచ్చాడు.
ఏంటంటే ప్రెసిడెంట్ పోవడం ఏదో మాట్లాడింది
బెదిరించడమా?
పర్లేదు, ఏం నేనేం మాడాను, నేను
మాట్లాడుకోండి.
బెదిరించడమా నువ్వు?
కామగా ఉంటాను, నేనేం లేదు.
ఏదో మాట్లాడి మరి ఎందుకు
నువ్వు బెదిరించడమా
నేను తొమ్మిది నుంచి
డిస్కషన్?
పూకు నా కొడకనా?
వస్తున్నాను, తొమ్మిది నుంచి వస్తుంటే ఇక్కడ ఆగాను.
ప్రెసిడెంట్ పోవడం ఆడేది
నువ్వు బెదిరించడమా?
ఎవరా నేను బెదిరించానా?
మరి మరి ఫోన్ మాట్లాడలేదు కదా.
ఏ తమ్ముడు, మేము బెదిరించావా?
ఎవడా అంటే పేరు చెప్పడు.
బెదిరించలేదు. ఏంటి మాట్లాడుకోండి, ఏంటో ఇష్యూ ఏంటో ఇష్యూ ఏంటో మాట్లాడుకోండి.
తమ్ముడు నువ్వు నీ పేరు రామకృష్ణే కదా, బెదిరించానా? నీ ఫోన్ నుంచి మాట్లాడతా చూసొచ్చా, నేను మాట అన్నని చెప్పానా?
అన్నీ ఎందుకు సురేష్ గారు ఇష్యూ ఏంటి మాట్లాడుకోండి.
ఆవడా ఏం కాదు.
దేని గురించి వచ్చారు ఏటో
మనం ఆడుకునే పని ఉంది తమ్ముడు.
మాట్లాడదా?
ఓరే ఎలా ఎలాంటి వాళ్ళు చాలా మంది చూసాం లవడా.
ఫోన్ మాట్లాడదా? మరి ఎందుకు ఫోన్ మాట్లాడలేదు నువ్వు?
ఫోన్ మాట్లాడలేదు, మాట్లాడినాడు అతను.
ఆడు లవడా ఆట మనం ఏంట్రా సొల్లకే.
మరి నీ పేరు చెప్పలేదు, మరి భయపడలేదు నువ్వు? మరి పేరు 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 చెప్పాలి కదా. మరి విలేకరు పేరు చెప్పాలి కదా. మరి నీట్గా నీ పేరు పొద్దున మరి
నేను ఎందుకు మాట్లాడతాను? అతను మాట్లాడాడు.
ఏదో వీడు విలేకరి, లవడా విలేకరి.
ఎందుకంటే నువ్వు విలేకరు కట్టే పేరు చెప్పాలి కదా, పలానా విలేకరని.
ఎందుకులే పోలే వివాదం ఉంటే అది ఈ వ్యాపారం నాది కాదని ఆలోచించాను అనుకో, నీకు లేట లాతల బాధలు తొక్కేస్తాను. ఇది నాకు అవసరం వద్దని ఆలోచించాను. ఇది నాకు వద్దు అనుకున్నాను అనుకో, కనపడడం అన్నవర్లో.
నేనా?
ఇది నాకు వద్దు అనుకుంటే చెప్తున్నాను, లెక్కేసుకో, రాసుకో కావాల్సని కనపడో.
నేను కనపడినా నేను కనపడినా నేను కనపడినా
నేను నాకు వద్దు అనుకుంటే ఈ క్షణం నేను డిసైడ్ అయిపోయాను అనుకో, రోజు కోటింగ్ నీకు పూక. నీకు ఇలాంటి వాళ్ళు చాలా మంది చూశాను పూక నా కొడక.
నీకు ఇప్పుడు కాదు మర్చిపోతున్నావు.
అది
తమ్ముడు వచ్చి ఒక సింగల్ వచ్చాడు తమ్ముడు.
ఏడ్రా తెప్పి నీ ఎదవ పూకుదా నీ ఏట పదివేలు బాకీ వాళ్ళు నువ్వు ఇవ్వలేకపో లవడగడివి.
అది నువ్వు నలుగురు నేర్చుకొచ్చా, నీకు నాకు తేడా చెప్తావు.
నీ ఎదవ ఊరి నుండి అప్పులే నీ ఎదవ పూకునా దెంగనా.
పోన్లేండి బాబు గురుగారు, మీరు డబ్బులు సంపాదించారండి, మీరు ఏదైనా అంటారండి.
ఊరి నుండి అప్పులే నా లవడగడివి. బాకీలు ఇవ్వాలి నువ్వు ఇవ్వలేకపో లవడగడి.
మీరు మీరు విలేకరణ భయపడేస్తా, జనాన్ని భయపడేస్తా, నువ్వు విలేకరణ భయపడేస్తా, జనాన్ని భయపడేస్తా నువ్వు.
ఇవాళ ఎలకపో నీ ఎదవ పూకునా దెంగనా. ఏదో సోది పూకునా సొల్ల సోది నా కొడక.
పోన్లే,
ఎవరన్నా బెదిరించి పని లేదు నాకు. పనేట్రా నా వ్యాపారం పని కాదనుకున్నాను అనుకో, నువ్వు నా ఏక.
నీకు నాకు వ్యక్తిగతంగా ఏం లేదు,
సురేష్ గారు
అదిగో మళ్ళీ నా ఇది కాదనుకుంటే నా ఏక, నువ్వు నా ఏక.
నీకు నాకు వ్యక్తిగతంగా ఏం లేదు, అది మర్చిపోతున్నావు నువ్వు. నీకు నాకు
మరి ఎందుకు లేబర్ ఫోన్
నువ్వేనా సత్తా
వ్యక్తిగతంగా ఏమీ లేదు.
మాట్లాడలేదా? ఎవరు అప్పుడు
ఉంటే ఆపు, నువ్వేనా సత్తా ఉంటే ఎలా ఆపు.
అది
మాట్లాడుతున్నారు.
నేను ఎక్కడ ఉంటాను తెల్లవాళ్ళు, నువ్వు ఆపు.
అలాగా మీ ఇద్దరికి ఎందుకు లేదు?
ఆపి లారీ ఆపేసిరా.
ఆడ ఆపు. నువ్వేం సత్తా ఉంటే బళ్ళు వస్తాయి ఆపు.
ఏది లారీ మరి వెళ్ళిపోయింది.
నేను ఎందుకు ఆపుతాను? నాకు సంబంధం అంటే నేను ఎందుకు ఆపుతాను బళ్ళు?
మరి ఇంకే నీకు పని ఏంటి? నా లవడగడివి నువ్వు ఎవడా నా లవడగడివి.
నేను ఎవరిని ఆపడానికి? నేను బల్లే ఆపుతాను గురు?
నా దేవుడు ఆపలేనని నువ్వెంత తులసి
బల్లి ఆపడానికి నాకు హక్కు ఉందా? ఏటలా మాట్లాడతాడో తెలియకుండా నా పని ఏంటి? నేను వచ్చే నా పని నేను చూసుకుని పోతాను అంతే.
ఏ పూకల పని ఉంటే ఇంకా ఆపను మరి చేయడు.
లేనప్పుడు నీ ఇప్పుడు
ఆడవడరా తెప్పి చిగిరి
ఫోన్ ఎందుకు మాట్లాడలేదు?
అరే ఈడెవడో బెదిరించేస్తే నేను బెదిరిపోతాను అనుకున్నావమ్మా. ఈ వైసీపీ గవర్నమెంట్ ఏమన్నా లెక్క చేయలేదు.
చూసుకో, నేను పది రోజులు క్లోజ్ చేశానంటే నువ్వు కనపడవు ఇక్కడ.
అన్నా.
నేను వద్దనుకున్నాను అనుకో.